ఈగల్ మీడియా ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు చిలుకూరు సత్యవతి. మాది ఆచంట మండలం, ఆచంట గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. మేము గత 8 సంవత్సరాల నుంచి కూడా గోశాల నడుపుతున్నామండి. మేము మా గోశాలలో వచ్చే ప్రతి ఉత్పత్తిని కూడా వినియోగించి వివిధ రకాలైన ఉత్పత్తులు తయారు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా ఆవుల నుంచి మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమవుతుందంటే కెమికల్ వాడుతున్నారు, రసాయనిక ఎరువులన్నీ వాడడం మూలంగా భూమి చెట్ల వేసుకుపోతుంది. అలాగే ఎక్కువ ఎరువులు, పురుగు మందులు వాడడం మూలంగా మరి చాలామంది ఇటీవల కాలంలో 30-40 సంవత్సరాల వయసు చిన్న వాళ్ళకు కూడా క్యాన్సర్లు రావడము, వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము గమనించిన తర్వాత మేము మా ఆవు నుంచి వచ్చే ఉత్పత్తిని ఎలా వినియోగించాలి అని ఆలోచన చేసినప్పుడు మాకు ఒక ఐడియా వచ్చిందండి. మా గోశాల నుంచి వచ్చే పాలన్నింటినీ కూడా మేము కాచేసి మజ్జిగ చేసి వెన్న తీస్తామండి. వెన్న తీసి నెయ్యి కాచి నెయ్యి అమ్ముతాము. అదేవిధంగా ఈ మజ్జిగని ఏం చేయాలని ఆలోచించిన క్రమంలో ఆ మజ్జిగతో మేము ఒక ఆలోచనతో ముందుకెళ్ళామండి. అది ఎలా అంటే మా గోశాలలో వచ్చిన మజ్జిగనంతా కూడా మేము ప్రతిరోజు మా ఇంటి దగ్గర విక్రయించుతామండి. అలా అవ్వగా మిగిలిన మజ్జిగని మేము ఏం చేసామంటే ఒక డ్రమ్ముల్లో స్టోర్ చేయడం మొదలుపెట్టామండి. స్టోర్ చేసి ఇదిగోండి ఇలాగా 200 లీటర్ల డ్రమ్ములు ఉంటాయండి, వీటి నిండా పోసేస్తామండి. పోసిన తర్వాత దాంట్లో ఒక రాగి పాత్ర వేస్తామండి. వేసిన తర్వాత కొన్ని 20 రోజులు మురగబెట్టిన తర్వాత దీన్ని మేము ఆవు పుల్ల మజ్జిగతో వ్యవసాయం అనేది స్టార్ట్ చేసామండి. ఈ పుల్ల మజ్జిగ ఎక్కడి నుంచి వాడుతున్నామంటే మేము నర్సరీ దగ్గర నుంచి వాడుతున్నామండి. నర్సరీలో ఈ పుల్ల మజ్జిగని లీటర్ మజ్జిగకి 3 లీటర్ల వాటర్ వేసి మేము నర్సరీకి స్ప్రే చేస్తామండి. మనకి ఈ పుల్ల మజ్జిగ వాడడం మూలంగా అగ్గి తెగులు కానీ, దుబ్బుకుళ్ళు కానీ, ఎండు తెగులు కానీ ఇలాగ ఏ విధమైన తెగుళ్ళు కూడా మా చేనుకి రాలేదండి. అదేవిధంగా మరి ఈ పంట అయ్యే లోపల 4-5 సార్లు మేము ఈ మజ్జిగని, ఈ పుల్ల మజ్జిగని లీటరు మజ్జిగకి 3 లీటర్లు, అలాగే ఎకరానికి 30 లీటర్లు చొప్పున మేము 4 సార్లు నుంచి 5 సార్లు వరకు స్ప్రేయింగ్ ఇస్తామండి. దీనివల్లనే మేము ఒక యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ ఏమీ వాడలేదండి. కేవలము పుల్ల మజ్జిగ, తర్వాత పంచగవ్య ఒకటి మేము తయారు చేసింది, మా ఆవు ఉత్పత్తులతో తయారు చేసిన పంచగవ్యాన్ని వాడుతున్నామండి. అలాగే అవసరాన్ని బట్టి ఘనజీవామృతము వాడతామండి. తప్పితే ఎలాంటి కెమికల్స్ కానీ మరి ఎరువులు కానీ పురుగు మందులు కానీ మేము వాడకుండా మేము ఫస్ట్ ప్రయోగంగా ఒక ఎకరం చేసామండి 6 సంవత్సరాల క్రితం. చేసినప్పుడు పంట పెద్ద తేడా ఏమీ రాలేదండి. మిగతా చేలతో పోల్చితే మా ఎరువులు వేయకపోయినా కూడా ఒక 3-4 బస్తాలు తక్కువ పండింది కానండి, అసలు మాకు ఖర్చు అయితే చాలా తగ్గింది. అలాగే రైస్ చూస్తే చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. తర్వాత మేము ఏం చేసామంటే ఇది బాగుంది కదా అని చెప్పేసి మా పొలాన్ని మొత్తము మేము ఈ కెమికల్ ఎరువులు పురుగు మందులు వాడకుండా మొత్తం మేము 4 ఎకరాలు సాగు చేస్తున్నామండి. దీంట్లో ఏంటంటే ఓన్లీ పుల్ల మజ్జిగతోనే మేము వ్యవసాయం చేసాము. అలాగా మేము గత 5 సంవత్సరాల నుంచి కూడా మేము మా పొలానికి ఒక ఎరువు కానీ పురుగు మందు కానీ వాడకుండా మేము సక్సెస్ఫుల్గా ఈ పంట అయితే పండించడం జరుగుతుందండి. ఈ పుల్ల మజ్జిగ వాడడం వల్ల యూరియా వేసినంత ఏపుగా కూడా మొక్కలు పెరుగుతున్నాయండి. అంటే యాక్చువల్గా దీనిలో ఉండేదంతా ఒక బ్యాక్టీరియా అండి. ఈ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా వల్ల మొక్కలు కూడా చాలా ఏపుగా పెరగడం జరుగుతుంది. మేము మా దగ్గర ఉన్న మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూరలకి మేము స్ప్రే ఇచ్చామండి. అలాగే మాకు తెలిసిన వాళ్ళు నిమ్మ తోటలకు కొట్టారండి. ఆ నిమ్మ తోటలో కొట్టినప్పుడు ఏమైందంటే పూత పిండి బాగా వచ్చింది. అలాగే ఎండు తెగులు, పుల్లిరుగు తెగులు ఉంటుందండి ఎక్కువగా ఈ నిమ్మ జాతి వాటికి, ఆ తెగులు కూడా తగ్గిందండి వాళ్ళకి. అలాగే మా దగ్గర కోకో చేసేవాళ్ళు తీసుకెళ్లారండి. వాళ్ళైతే కనుక పూత పిందె బాగా వచ్చింది. తర్వాత వచ్చేసి దిగుబడి గతంలో కన్నా కూడా గతంలో ఒక క్వింటాల్ వచ్చేది, ఇప్పుడు 3 క్వింటాలు వచ్చింది అని చెప్పేసి వాళ్ళు మా దగ్గర రెగ్యులర్గా తీసుకెళ్ళి ఈ మజ్జిగ అనేది వాడడం జరుగుతుందండి. మరి ఈ మజ్జిగ వాడడం మూలంగా మనకి భూమి బాగుపడుతుంది. అలాగే మెయిన్గా మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఎప్పుడైతే ఈ మజ్జిగతో అందరూ ఎవరికి వారు చేసుకోవాలండి. ఇది ఎవరు ఎరువుల కొట్టలోనో ఇంకో చోట దొరికేది కాదండి. మన గోశాలలో మనం ఆవుల్ని మేపుకుని మనం మజ్జిగ చేసుకుని నెయ్యి మనం వాడుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మనం వ్యవసాయం చేస్తామో మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ కూడా మనకు లభిస్తుంది. ఇవాళ మనం ఇంత కష్టపడి సంపాదించేది ఎందుకండి? సంపాదించిన డబ్బులంతా తీసుకెళ్ళి అనారోగ్యం వస్తే హాస్పిటల్కి పాలవ్వాలి. అంతకుమించి మనం అప్పుడు ఆరోగ్యము పోతుంది, ఆస్తి పోతుంది. అందుకని ఉన్నంతలో మనం ఒక ఆవుల్ని పెంచుకుంటే మన సనాతన ధర్మం ఏదైతే గోమాత విశిష్టతను చెప్పింది దాన్ని మనం వదలడం వల్లే ఈరోజు మనం ఇన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నామండి. అందుకని ఎప్పుడైతే మనం ఆవుల్ని పెంచుతామో ఈ మజ్జిగతో కనుక మనం ఇలా చేసుకుంటే కనుక మంచి అందరికీ కూడా స్వచ్ఛమైన ఆహారం దొరుకుతుంది. మేము ఇటీవల కాలంలో మరి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారిని కలిసి ఈ పుల్ల మజ్జిగతో వ్యవసాయం అనే దాన్ని గురించి ఆయనకు వివరించడం జరిగింది. మా దగ్గరికి చాలామంది శాస్త్రవేత్తలు, అధికారులు వచ్చి కూడా మా వరి చేను పరిశీలించడం జరిగింది. ఆ ఫొటోస్ అన్నీ కూడా ఆయనకు చూపించడం జరిగిందండి. ఆయన అన్ని వివరంగా తెలుసుకుని సంబంధిత అధికారులకి ఇన్ఫామ్ చేయమని ఆయన అధికారులకి చెప్పడం జరిగిందండి. మన భూమి బాగుపడాలన్నా, మన ఆరోగ్యం, మన అందరి ఆరోగ్యాలు బాగుండాలన్నా కూడా ఇలాంటి కెమికల్ లేని మరి వ్యవసాయంతోనే అది సాధ్యమవుతుందని మరి నేను తెలియజేసుకుంటూ, మరి అవసరమైతే ఎవరైనా కూడా పుల్ల మజ్జిగ అన్నది ఎవరికి వాళ్ళు తయారు చేసుకోవచ్చు. కాదు అంటే కనుక మా దగ్గర ఉందండి, దీన్ని కావాలంటే కనుక మరి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేస్తే కనుక మేము పంపించడం జరుగుతుందండి. నమస్కారం అండి.